అందరికీ నమస్కారం. ఈరోజు బనగానపల్లె పట్టణంలోని ఎస్వి డిగ్రీ కళా కళాశాల యందు కరస్పాండెంట్ మున్సాం రెడ్డి సార్ సహకారంతో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఈ మత్తుకు బానిసైతే జీవితం అంధకారం అనే విషయంపై అవగాహన సరస్సు, అలాగే కరపత్ర ఆవిష్కరణ, కరపత్రాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి డ్రగ్స్, గంజాయి, ధూమపానం, మద్యపానం, అలాగే పొగాకు ఉత్పత్తులు మనం డబ్బులు ఇచ్చి వ్యాధులు కొని తెచ్చుకునేటివని, వీటి నిర్మూలనకు మనం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే వాస్తవంగా వచ్చేసి ఇవి వాడటం వల్ల అనేక రకాల వ్యాధులు గురై లక్షలాది మంది చనిపోతున్నారని, వీటి నిర్మూలనకు విద్యావంతులైన మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. దేశ భవిష్యత్తు యువత మీద ఉందని అంటే యువత తొందరగా దీనికి ఆకర్షితులు కావడం చాలా బాధాకరం అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటున్నాడు. ఎందువలనంటే ఒకటి, మనం ఈ అలవాటు వలన మనము ఆరోగ్యపరంగా మనం నాశనం కావడమే కాకుండా మన కుటుంబ సభ్యులను కూడా ఆర్థిక ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వారిని కూడా అనేక రకాలుగా బాధ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి విద్యావంతులైన మీరు మీ కుటుంబ సభ్యులకే తెలియజేయడం కాకుండా పది మందికి తెలియజేసి ఈ డ్రగ్స్, గంజాయి, ధూమపానం, మద్యపానం వీటి వల్ల కలుగు నష్టాలను మీరు తెలుసుకోవాల్సిందిగా మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే వీటిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విస్తృతమైన ప్రచారం చేపట్టాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు కూడా పాఠ్యాంశాలు ప్రవేశపెట్టి వీటి నిర్మూలనకు ప్రతి ఒక్కరం కూడా పూనుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎస్వి డిగ్రీ కళాశాల మున్సాంరెడ్డి సారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఎస్వి డిగ్రీ కళాశాల బనగానపల్లెలో ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకటి, నేను మత్తు పదార్థాల వల్ల కలుగు నష్టాన్ని తెలుసుకుంటాను. నేను నా కుటుంబ సభ్యులు మరియు పది మందికి ఈ మత్తు పదార్థాల వల్ల కలుగు నష్టాలను తెలియజేస్తాను. గ్రామాలకు, పట్టణాలకు వెళ్తూ మత్తు పదార్థాలు వాడే వారికి వీటి వలన కలుగు నష్టాల గురించి తెలిపి మార్పుకు ప్రయత్నం చేస్తానని నా మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.
మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలు ఏమున్నాయి సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగినావమ్మా. వాస్తవంగా ఇది వచ్చేసి సమాజాన్ని పట్టి పీడిస్తున్న అత్యంత దుర్నయ వ్యవస్థ అని చెప్పి మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకనంటే వాస్తవంగా వచ్చేసి దాదాపుగా అనేక కుటుంబాలు కూడా ఆర్థిక నష్టాలకు గురి కావడమే కాకుండా అనేక వ్యాధులు కొని తెచ్చుకోవడమే కాకుండా ఆత్మహత్యలు కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల చేసుకోవడానికి ఈ మత్తు పదార్థాలే కారణం అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. వీటిని నిర్మూలించడానికి సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకోవాలని, ఈ డ్రగ్స్, గంజాయి, ధూమపానం, మద్యపానం వీటి వల్ల అనేక రకమైన వ్యాధులు, మీకు ఉదాహరణ సింపుల్గా తెలియజేసిన కానీ అనేక వ్యాధులు కూడా వీటి వల్ల వస్తాయి. లివర్ వ్యాధి అయితేమి, గుండె వ్యాధులు అయితేమి, క్యాన్సర్ వ్యాధులు అయితేమి, దీనివల్ల దాదాపు మన దేశవ్యాప్తంగా సంవత్సరానికి కూడా ఒక యాభై లక్షల మంది మరణించడం బాధాకరం. కాబట్టి వీటిని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ కూడా పూనుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి తెలియజేస్తూ, విద్యార్థులైన మీరు ఈ విషయాన్ని మీ కుటుంబ సభ్యులకే కాకుండా పది మందికి కూడా తెలియజేసి మంచి సమాజాన్ని, ఆరోగ్య సమాజాన్ని నిర్మించడానికి మనం అందరం కూడా కంకణం కట్టుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతున్నాడు.
ఏం చర్యలు తీసుకుంటాము?
వాస్తవంగా అయితే ప్రభుత్వం కూడా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. దాని మీదనే బొమ్మ వేసి కూడా మీరు తాగితే అనారోగ్యానికి గురవుతారని కూడా తెలియజేస్తుంది. ఇలా కాకుండా కూడా ప్రతి ఒక్కరికి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టడమే కాకుండా వీటి నిర్మూలనకు విస్తృతమైన ప్రచారం ప్రతి విద్యావంతుడు కూడా కంకణం కట్టుకొని ఆయన కుటుంబానికే కాకుండా పది మందికి తెలియజేసి మంచి సమాజాన్ని నిర్మించడానికి మనం అందరం కూడా కంకణబద్దులు కావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరినీ కూడా కోరుతున్నాడు.
అడుగు పద్మావతి.
అ- అవి ఎందుకు తయారు చేస్తారు సార్?
నీ పేరు చెప్పు, పేరు చెప్పు, నీ పేరు చెప్పి చెప్పు.
చేయకుండా అవే చేస్తే సరిపోతుంది. నా పేరు పద్మావతి, బీఎస్సీ జువాలజీ చదువుతున్నా. ఆ మత్తు పదార్థాలు తీసుకోకూడదు అన్నారు కదా, అవి తయారు ఎందుకు చేస్తున్నారు? ఆ తయారు చేసే దగ్గర మనం స్టాప్ చేస్తే ఎవరు తాగరు కదా.
అంటే అమ్మ ప్రతి ఒక్కరు కూడా దీనికి కూడా కొంచెం బానిసలు అవుతారు. ఇవి తాగకపోయినా తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి ప్రభుత్వం కూడా కంట్రోల్ చేయడానికి చాలా చాలా వరకు ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం కూడా.
బ్యాన్ చేసేస్తే ఇంకా తాగరు కదా ఎవరు.
కానీ మనం అందరం ఎప్పుడైతే దీని మీద మనం మనం ఫస్ట్ మార్చుకొని మనం తాగకుండా మనం ఉంటామో అప్పుడే సమాజాన్ని మార్పు చేయడానికి కూడా ఆస్కారం అవుతుంది. ఈ విషయాన్ని మనం కూడా అందరికీ తెలియజేయాలి. మన కుటుంబ సభ్యులకైతేమి, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకు. ఎప్పుడైతే కొనేవాళ్ళు లే కొనకపోయినారనుకో అప్పుడు వాళ్ళు కూడా పునరుత్పత్తి చేయరు. కాబట్టి మనం కూడా దీని మీద విస్తృతమైన ప్రచారం చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎస్వి డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ మున్సాం రెడ్డి గారికి, అలాగే వాళ్ళ లెక్చర్ల బృందానికి, విద్యార్థులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు.
చెప్పు. అంటే వ్యవస్థ వ్యసనం ఎలాంటి?